ఇప్పుడు for example you are the teacher and science class is happening, teach something.
That she can, I think.
Yeah, body anatomy.
Anatomy.
Yes, teach us about the stomach.
Stomach అంటే పొట్ట, కడుపులో ఎక్కువ ఉంచుకోకూడదు బయటికి.
Yes, పొట్ట.
అది అమ్మా ఏ ఇలా
అది ఫిలసాఫికల్, కడుపులో ఏం ఉంచుకోకూడదు బయటికి, ఫిలసాఫికల్. ఇప్పుడు డాక్టర్ మీరు.
మన సినిమాలో క్యారెక్టర్లో ఉండమన్నారు కదా మీరు.
ఓ, మీరు సైకాలజిస్టా, సైకాట్రిస్టా?
సమ్ బయాలజీ టీచర్ okay.
ఈ స్టమక్ గురించి నాలుగు biology, I mean what zoology, అది what is it?
ఏం Pyloric sphincters అని ఉంటాయండి అక్కడ. అండ్ మన గ్యాస్ట్రిక్ ఎంప్టీయింగ్ అది కావాలి అక్కడి నుంచి.
ఏ చెప్పు చెప్పు, కొత్త శ్రీలీల.
ఏం ఏం చెప్పమంటారు?
Tell small intestines, large intestine.
జాగ్రత్తగా ఉండాలి, Peptic ulcers వస్తాయి, రాకుండా చూసుకోవాలి, ఎస్పెషలీ పెద్దవాళ్ళలో. అండ్
అసిడిటీ రాకుండా ఉండాలంటే ఏం చేయాలి డాక్టర్ గారు?
ఏ బాగుందని మంచిది.
తింటూ ఉండాలి.
చాలా షోస్ చేసి అవి అసిడిక్ అయిపోయాయి లోపల.
ఓ okay,
acidity time to time తింటూ ఉండాలి. మీరు స్కిప్పింగ్ మీల్స్
అవును, మేమందరం తింటాం, మీరు ఎలా తింటారు టైం టు టైం అని?
తినేస్తామే, టైం టైం తింటాం అసలు. ఇప్పుడు నేను నేను ఇప్పుడు నేను సపోజ్ నాది ఎలా ఉంటుందంటే ఆ టైం అయితే నేను అక్కడ స్పాట్లోనే తినేస్తాను.
ఓకే, అంటే అంతే, ఎగ్జాక్ట్లీ, నేను కూడా సేమ్.
లేదు నాకు, నేను వెయిట్ చేయను.
వెళ్ళి మనం విందు భోజనాలు అవి ఏర్పాటు చేసుకోవాలి,
ఆ విందు భోజనాలు ముగ్గులు జల్లి ఏ కాదు ఏ
రుద్ర పూజలు చేసి. భానుగారు, మీకు ఫస్ట్ డే రవితేజ గారిని డైరెక్ట్ చేసినప్పుడు కొంచెం నర్వస్గా ఉండిందా?
అవునండి. ఫస్ట్ అంటే సార్ రాకముందు ఉంది,
ఇది నేను తెలుసుకోవాలండి.
ఉండదా మరి?
ఫస్ట్ సార్ రాకముందు ఉంది, సార్ వచ్చిన తర్వాత సార్ మాట్లాడుతున్నప్పుడు టోటల్ ఫ్రెండ్లీ చేసేసారు ఇంకా.
కొంచెం ఓకే.
సో అది ఈజీ అయిపోయింది నాకు. స్టార్టింగ్ మన ఫస్ట్ డే రాకముందు టెన్షన్ ఉండేది. సో అదే లేదు
ముందు రోజు నైట్ అంతా పడుకోలేదేమో,
వచ్చినాక
లేదు
ఇదే ఇంకా ఎలా చేస్తాను ఏంటి అసలు.
ఏంటి అలాగే చాలా ప్లాన్ చేసాం. సార్ వచ్చి మొత్తం కూల్ చేసి సింప్లిఫై చేశారు నన్ను, ఈజీ చేశారు.
ఓకే,
సో అది చాలా హ్యాపీ.
సో ఆ ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్లో మీరు చాలా ఈజీగా వర్క్ చేయగలిగారు.
మొత్తం మూవీ అంతా అలా అయిపోయింది. యా ఎస్.
యా, అండ్ సితారాతో this is your థర్డా, సెకండా, ఫోర్తా?
Third third
third third third third
It's like home production కదా మీకు ఇప్పుడు.
సితారతో సెకండ్, అదే
సెకండ్ హారికలో.
Harika Hasan, correct.
Harika Haasan.
But yeah, everything comes under the same
Yeah,
yeah అంతే అంతే అంతే.
lineage <laughs> కాబట్టి.
Sister concern,
అలాగా నాకు I remember first time narrate చేయడానికి హైలైట్ ఏంటంటే అండి, I think first it was for a different story.
okay fine.
చెప్పరా అండి?
చెప్పండి చెప్పండి.
సో ఒక ఇన్సిడెంట్ జరిగిందండి బేసిక్గా. ఒకరోజు
Incidents కోసం వెయిట్ చేస్తున్నారు వాళ్ళు.
ఒకరోజు వచ్చి ఇంకా ఇలా there's one story ఈ సార్, సో ఇది చాలా కొత్తగా ఉంటుందండి అన్నాడు. ఇది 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 ఇది
సార్ అనుకుంటే నీ ఇన్నర్ వాయిస్ క్లియర్గా చెప్పు. నువ్వే అనుకున్నావు ప్రతి ఓడు
ఇంత
ఇదే.
And highlight అంటే ఆయన వచ్చేసి ఒక మంచి C E O character. And first of all నన్ను చూస్తే సిఈఓ లేకపోతే ఈ ఇవి పీపుల్ హ్యాడ్ this ఇంక కంటిన్యూస్గా చాలా సినిమాలు అలాగే క్యారెక్టర్స్ రావడం వల్ల కొత్తగా ఇంకా సీఈఓ క్యారెక్టర్ అయిన వెంటనే ఆయన ఇలా చూసాను, ఇది మీకే అన్యాయం అనిపించట్లేదు అని చెప్పేసారు.
Hmm.
అంతా అయిపోయింది. And that was a different film
Hmm.
అది వేరే, నేను రైటర్గా చేస్తున్న మూవీకి వేరే మూవీ.
and రైటర్గా చేసిన సినిమాకి. దాని తర్వాత అది అయిపోయిందంటే టూ డేస్ తర్వాత మళ్ళీ అమ్మ ఇలా నరేషన్ వస్తున్నారు, సరే డన్ అని మళ్ళీ డోర్ తీసాను. డోర్ తీస్తే ఈయనే వచ్చారు.
Hmm.
తప్పు వచ్చారు అనుకున్నాను, కాదండి ఆ అదేంటండి ఇది ఇది
మళ్ళీ వచ్చాడు అనుకున్నాను నేను, మళ్ళీ వచ్చాడంటే
మళ్ళీ కొత్త కథతో వచ్చారు.
లే అంటే అసలు it was poles apart. And అప్పటికి నేను సామజవరగమన చూసాను. So I really really like the film and I enjoyed.
Hmm, hmm.
ఇది సో కూర్చొని narration to gauge his his like ఆ లింగో అండ్ ప్లస్ ఒక కొత్త స్లాంగ్, ఎస్పెషలీ ఈ
Hmm. Hmm.
దీంట్లో it's a different slang అయింది.
సినిమాలో ఒక కొత్త స్లాంగ్ ట్రై చేసి.
Hmm.
నాకు ఎప్పుడు I always felt like భాష రావడం వల్ల I never I have that advantage where I can pick up
yeah
Hmm.
slangs and so అది నేను ఎప్పుడు వాడలేదు సినిమాల్లో అని నాకు ఎప్పుడు ఉండేదండి.
Hmm.
So I was happy that ఈ సినిమాలో అలా చెప్పచ్చండి,
అది
చెప్పండి, నా గురించే చెప్పండి, పర్లేదు.
చెప్పకూడదు కాదండి సినిమా గురించి.
మీ గురించి చెప్పాల్సినవన్నీ చెప్పేశారు.
క్యారెక్టర్ అలాగే నీ గురించి at the same time character గురించి కూడా.
క్యారెక్టర్ చెప్పండి చెప్పండి.
సో పడి పడి నవ్వారండి the the narration టైంలో అయితే చాలా.
చెప్పు.
అండ్ ఊర mass, like proper mass,
అందుకే మాస్ జాతర అని పెట్టారనమాట.
yeah fully fully.
ఇంకో ఇంకోటి చెప్పాలంటే ఈ అమ్మాయి అంత ఈజీగా మోసపోదు.
ఉమ్.
నాకు తెలుసు సీఈఓ క్యారెక్టర్ రెగ్యులర్ క్యారెక్టర్, నాకు తెలుసు అది వర్కౌట్ అవ్వదని తెలుసు. ఈ అమ్మాయి దగ్గరికి వచ్చి చెప్పా, ఎంటర్టైన్మెంట్ అంత ఫుల్ కామెడీ అంతా ఉంది. తను నవ్వింది, ఎంజాయ్ చేసింది, చేస్తుంది ఏమో అనుకున్నాను. తర్వాత చేసి అది రెగ్యులర్గా
అమ్మాయి హీరోయిన్ హీరోయిన్ ఓకే.
ఓకే అని రెగ్యులర్ నేను వెళ్ళి చెప్పాను, నచ్చింది మేబీ లీలా గారు చేస్తాను. తర్వాత చేయటం ఇప్పుడు నేను ఎలా నా స్క్రిప్ట్కి ఆల్రెడీ అక్కడ అయిపోయింది.
ఉమ్.
ఇప్పుడు నన్ను చూసి షాక్ అయింది లీలా గారు, అంటే మళ్ళీ ఇంకేం తెస్తాడు
మళ్ళీ స్టార్ట్ చేశారు కొత్త క్యారెక్టర్ అని నేను
ఏం తెస్తాడు. సో ఇందులో డిఫరెంట్ క్యారెక్టర్ నాకు తెలుసు, ఇది విలేజ్ గర్ల్ క్యారెక్టర్ కంప్లీట్గా. లీలా గారు అంతకుముందు చేయలేదు, అన్ని సిటీలో ఉండే క్యారెక్టర్ అండ్ సీఈఓ క్యారెక్టర్ అన్నట్టు.
ఉమ్.
జియో క్యారెక్టర్
సో శ్రీకాకుళం
కాదు, స్లాంగ్ అన్నారు ఏదైనా.
శ్రీకాకుళం
శ్రీకాకుళమా?
సైడ్
శ్రీకాకుళం.
అండ్ నాకు ఒక్క నాకు నేను ఎందుకు షాక్ అయినంటే నాకు తెలిసింది ఇప్పుడు సార్ కాదు ఈ సినిమాకి నేను సెట్ అవుతానంటే I know he always gives good characters to girls. And ఎందుకంటే ధమాకా చేసినప్పుడు కూడా చాలా సీన్స్ యాక్చువల్లీ ఎడిట్లో కొన్ని తీసేసాం, కానీ ఇప్పటికీ I think like the really really good scenes. So ఆ కాన్ఫిడెన్స్ అయితే ఇంకా నేను ఎత్తుకుంటున్నాను కొంచెం మంచి క్యారెక్టర్ మంచి క్యారెక్టర్ ఈ టైంలో కరెక్ట్గా నాకు ఇ- ఇలా ఈ టీంతో వస్తుంది అన్నప్పుడు ఒక ఒక ప్రశాంతంగా ఉండింది ఫస్ట్. దాని తర్వాత ఆయనతో మాట్లాడిన తర్వాత సెకండ్ మీటింగ్లో సెట్ అయిపోయామండి. ఫస్ట్ మీటింగ్లో కదా మేము.
పైగా ఆయన రైటింగ్కి ఆల్రెడీ మీ కాంబోలో వచ్చినటువంటి ఆ హిట్కి everybody is again expecting that kind of an entertainment film only. And ఆ ట్రైలర్ చూస్తూ ఉంటే it is undoubtedly అలాంటి ఒక ఎంటర్టైన్మెంట్ అని అర్థమైపోతుంది మనకి.
ఎక్స్పెక్టేషన్స్
అండ్ ఇంకోటి ఏంటంటే మీకు మళ్ళీ భీమ్స్ గారి combo same.
Yeah Yeah yeah
You have a special love for him Raviteja గారు?
కానీ అలా అలా స్పెషల్ లవ్ అని ఉండదు. అతను వర్క్ అంటే లవ్,
అది ఎస్.
అతను కూడా ఇష్టమే. ఇక్కడ వర్క్ మెయిన్ టాలెంట్ అదే ఏమి లేకుండా. బట్ దీంట్లో కూడా
ఈ title was coined by you or?
Sir పిలిచి ఒకరోజు రా ఆఫీస్కి రా అన్నారు. అండ్ నేను వెయిటింగ్, డైలాగ్ వర్షన్ చెప్పేసిన తర్వాత సార్ ఏం ఇంకా చెప్తాను అన్నారు, కానీ ఎప్పుడో చెప్పలే. పిలిచారు. పిలిస్తే ఎప్పుడు చేయొచ్చు ఏంటో చెప్తారు, ఏ ప్రొడక్షన్ చెప్తారు అంటే మన టైటిల్ ఒకటి అనుకున్నాను అన్నారు. నేను ఏంటి సార్ అంటే మన టైటిల్ మాస్ జాతర అని అన్నా. నేను ఎక్స్పెక్ట్ చేయలే, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
మందే ఇదంతా అని మేము అన్నాం అక్కడి నుంచి.
మాస్ జాతర చాలా బాగుంది, సూపర్. ఈజీగా అంటే మూవీలో కూడా యాక్చువల్లీ జాతర బ్యాటరప్ ఉంటుంది, చాలా ఎంటర్టైన్మెంట్ అంతా ఉంటుంది. దాంతోపాటు సార్ మాస్ మహారాజ్ అంటారు, మాస్ జాతర అని కలిసి చాలా బాగుంది టైటిల్. సో ఆ తర్వాత మంద ఇదంతా అన్నది నేను అనుకునే
నేను వద్దన్నా,
Time
మంద ఇదంతా. సో తర్వాత
సార్ వద్దన్నా సరే మీరు ఎలా కన్విన్స్ చేశారు మరి?
ఆయన వద్దన్నారు. యాక్చువల్గా తీసేద్దాం అంటే ఒకసారి పెట్టి చూద్దాం సార్ అన్నాను. అంటే నాకు అర్థమైంది నువ్వు తీయలే.
నువ్వు ఫిక్స్ అయిపోయావు, డిస్కషన్ వద్దు. అంటే యాక్చువల్లీ సుమా ఏంటంటే ఇది మేము జనవరి అనుకున్నాం కదా, మన జనవరి last year last year జనవరి అనుకున్నాం. మన జనవరి అనుకుంటే నాకు సర్జరీ మూలంగా డిలే అయిపోయింది. లేకపోతే అసలు జ జనవరి రావాలి, మేము పండగ సంక్రాంతికి రావాలి. సో కొన్ని కారణాలు because of surgery delay అయిపోయింది.
సర్జరీ.
రవితేజ గారు, ఇన్ని సంవత్సరాల మీ కెరియర్లో ఇన్ని సినిమాలు, ఇన్ని ఫైట్ సీక్వెన్సెస్ ఎస్పెషలీ ఇందులో కూడా చాలా ఉండుంటాయి కదా, ఎప్పుడైనా అనిపిస్తుంది అబ్బా అసలు ఈ ఫైట్లు లేకుండా ఉంటే బాగుండేది మనకు అసలు?
ఆహా, నేను ప్రతిదీ ఎంజాయ్ చేస్తాను.
ఆల్వేస్.
అయ్యో వర్క్ ఒకసారి వచ్చామంటే యా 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 లీలా
నువ్వు ధమాకా టైంలో కరెక్ట్గా అప్పుడు కాళ్ళకి ఇదయింది కదండి. సో అప్పుడు దండకడియాల సాంగ్ షూట్లో మళ్ళీ ఈ ఈ సాంగ్ తు మేరా లవర్ సాంగ్ అప్పుడు
యాక్చువల్లీ అప్పుడే ఈ నాకు పడింది అక్కడే. ఇది ఈ ఈ మామూలుగా బేసిక్గా దాన్ని I don't know ఏమంటారు దాన్ని, లైక్ ఇక్కడ ఇక్కడ పట్టుకొని ఉంటుంది దాన్ని ఏమంటారు, అది వదిలేసింది మొత్తం.
షోల్డర్ జాయింట్
ఏం జాయింట్?
ఇక్కడ Shoulder joint ఏంటంటే ఈ మసిల్ ఉంటుంది కదా, ఈ మసిల్ అప్పటికి పెయిన్ వస్తుంది, అక్కడ పెయిన్ వస్తుంది.
Shoulder joint.
సరే మామూలు పెయిన్ అనుకున్నాను. ఓ మూమెంట్లో అనేసరికి నాకే I felt నేను ఫెల్ట్ it అనమాట.
యా,
నాకు ఏంటంటే టక్కున ఇక్కడ దాకా వచ్చింది అనిపించింది నాకు. చూస్తే సెకండ్ డే, ఈ song second day.
And ఎత్తు అండ్ ఇది జరుగుతుంది, కొంచెం పెయిన్గా ఉంది అండ్ మామూలుగా కూడా చెప్పరని తెలుసు అండి. మా ఇంకా అప్పటికి ఒక సినిమా చేసాక నాకు అర్థమైపోయింది సార్ చెప్పరు, but and whatever it is అక్కడ ఒక ఎత్తుకునే షాట్ ఉండింది. ఇప్పుడు ఆ షాట్ ఉంటుంది అనుకుంటా లాస్ట్ షాట్ సాంగ్లో,
అవును,
Yeah yeah yeah
last shot సాంగ్లో ఎత్తుకోవాలంటే ఎత్తుకో ఇంకా ఇలా టర్న్ అవ్వాలి, ఇంకా ఎత్తుకొని ఉన్న షాట్. దాని తర్వాత ఇంకా అయిపోయింది. ఆయన డైరెక్ట్
అయిపోయింది. బట్ ఫినిష్ చేస్తాం, ఫినిష్ చేసి
ఎవరికి తెలియదు అసలు అది జరిగిందని.
తెలియదు
ఆయన పెయిన్ అంటున్నారు తప్ప ఫోర్ డేస్ జస్ట్ ఇలా పట్టుకుని ఉన్నారు అంతే, ఏంటో
పెయిన్ అనరు, అది ప్రాబ్లం.
అంటే నాకు నేను నొక్కుంటున్నాను ఇది, ఎందుకంటే ఇక్కడ వచ్చేసింది కదా.
తెలియదు.
సో దాంతో ఇంకా ఇంకా ఇది అయిపోయిన తర్వాత చెక్ చేయించేసి మొత్తం అయిపోయిన తర్వాత సర్జరీ అండి, అవునా fine song, so song finish చేస్తుందో చేస్తాను చెప్పి సాంగ్ ఫినిష్ చేసి అప్పుడు వెళ్ళాం సర్జరీ.
బా మన
అలా డిలే అయింది, లేకపోతే లేకపోతే ముందే రిలీజ్ అయిపోయింది cinema.
but still you work so hard. మన ప్రొఫెషన్కి వేరే ప్రొఫెషన్లకి ఉండేటువంటి డిసడ్వాంటేజ్ ఏంటంటే ఎప్పుడైనా ఒంట్లో బాగాలేకపోతే వేరే ప్రొఫెషన్లో లీవ్ పెట్టేటువంటి అవకాశాలు కొన్నిట్లో ఎక్కువగా ఉంటాయి. కానీ మన దగ్గర I think you think about ఇంతమంది వెయిట్ చేస్తున్నారు, ఇంత క్రూ ఉంది, ఇప్పుడు దీనికోసం నా గురించి అని ఆగిపోవాలా అసలు, let me work,
అండ్ ఈవెన్ ఇంకో ఒక టేక్ తీసుకునే ముందు కూడా that's the only thing and నాకు చెప్పింది దట్ ఒకవేళ ఒక సీన్లో ఎప్పుడైనా నేను అడిగాను సార్ మీకు ఒకవేళ మనం ఎక్కువ టేక్స్ తీసుకుంటే మీకు లైక్ కాన్షియస్ అవుతారని. కొన్ని యాక్టర్స్ ఇప్పుడు ఒక నాకు కూడా ఒక థర్డ్ ఫోర్త్ టేక్ తర్వాత నేను కొంచెం వణుకుతా, అయ్యో ఏంటి.
నా వల్ల ఇట్లా.
సో ఆయనకు కూడా ఇప్పటికీ he has that that అందరు వెయిట్ చేస్తున్నారు, అందరు ఆర్టిస్ట్ ఉన్నారు, అందరికి ఇబ్బంది.
I think సక్సెస్ పెరిగే కొద్దీ రెస్పాన్సిబిలిటీ ఇంకా ఎక్కువైపోద్ది కదా.
యా యా
ఇంకా అంటే ఆ వన్ టేక్ అనేది ఇంకా పీపుల్ స్టార్ట్ జడ్జింగ్, చూ చూస్తూ ఉంటారు, దెల్ బి వెయిటింగ్ క్లాప్ కొట్టడానికి అంతా.
యా
సో I think ఆ ప్రెషర్ ఇంకా ఎక్కువ ఉంటుంది అనిపిస్తుంది నాకు. But I don't think it takes
ఆయనకు అస్సలు క్లాప్స్ కొడితే by mistake setup song shoot అప్పుడు it was a moment, especially ఆ ఇంజరీ తర్వాత లాస్ట్ షాట్లో ఎత్తుకొని జనాలు క్లాప్ కొడితే తిట్టేసి వెళ్ళిపోయారు.
light.
క్లాపులకి
నాకు క్లాస్ కూడా కంగారు పడతాను.
ఓకే.
అంటారు, నేను పక్క నుంచి ఎంజాయ్ చేస్తుంటాను, అవును బాగా వచ్చిందా బాగా వచ్చిందా అంటే ఆయన అంటారు. సో అలాగా
అంటే రవితేజ గారిలో నేను చాలా సంవత్సరాల నుంచి అసోసియేట్ అయి ఉన్నాను కాబట్టి నోటీస్ చేసింది ఏంటంటే he's very real, he's very raw, you there's nothing artificial about him. ఏది ఉంటే అది చెప్పేస్తారు. Off screen and on screen we see, we always tell about his acting and all these things, కానీ off screen he's always been very real.
very real.
ఇంకా దానికన్నా నాకు పెద్ద వర్డ్ ఏమి దొరకలే.
ఓకే చాలు చాలు ఇంకా చాలు ఇంకా.
ఆపేస్తున్నా, చప్పట్లు కొట్టినట్టు అనిపిస్తుందా మీకు ఇప్పుడు?
But off screen, on screen I think చాలా రోజుల తర్వాత ఒక సీన్ చదివినప్పుడు లేకపోతే చేసేటప్పుడు చాలా నవ్వింది నేను ఈ సినిమాలో.
అవునా?
యా యా.
ఓ వెయిటింగ్ అయితే ఇక్కడ.